హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Alanati Arogya Prayojanaalu ఛానల్కి. ఫ్రెండ్స్, ఈ ఛానల్కి సబ్స్క్రైబర్లు తక్కువ మంది ఉన్నారు, మీ సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది, దాన్ని నొక్కండి. నొక్కగానే ఒక బెల్ బటన్ వస్తుంది పక్కన, దాన్ని కూడా నొక్కండి. నొక్కగానే పైన ఒక ఆల్ అనే బెల్ చూపిస్తుంది, దాన్ని నొక్కండి. అలా చేసిన వారికి మన ఛానల్లో ఏ సమయంలో వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వచ్చి అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా చూడొచ్చు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే మన ఛానల్కి, మన వీడియోకి మోటివేషన్ అవుతుందండి. మీరు ఇచ్చే ఈ చిన్న లైక్ నాకెంతో తృప్తిని, అదేవిధంగా మంచి మోటివేషన్ని ప్రసాదిస్తుంది. లైక్ చేసి వీడియోని చివరి దాకా చూడండి. ఈరోజు గండి ఉత్తరేణి మొక్క, దీని గురించి ఎన్నో అద్భుతమైన రహస్యాలు అయితే ఉంటాయి. మీరు యూట్యూబ్లో చాలా వీడియోలు చూసి ఉండొచ్చు. ఉత్తరేణి వల్ల ఎన్నో మనం కష్టపడకుండా డబ్బులు వస్తాయి అనేసి, అంటే మనం లక్ష్మీదేవి ఇంట్లో ప్రసాదించవచ్చు ఫలానా రెమెడీస్ చేస్తే. అదేవిధంగా ఆయుర్వేద పరంగా కూడా ఈ ఉత్తరేణి మొక్కకి ఎన్నో పేర్లు అయితే ఉన్నాయండి. అవి అన్నీ కాకుండా పూర్వం అసలు దాని మొక్కకి అసలు ఇలా ఎందుకు చెప్తున్నారు? నిజంగా లక్ష్మీదేవి కటాక్షం కలిగిస్తే ప్రతి ఇంట్లోనూ ఒక ఉత్తరేణి మొక్క అనేసి కంపల్సరీగా ఉంటుందండి. మరి ఎందుకు దీన్ని ఇలా ప్రచారం చేసి ఇంత గొప్పగా ఎందుకు చేస్తున్నారో మీకు ఈ వీడియోలో తెలియజెప్తాను. పూర్వకాలం అసలు పద్ధతి ఏంటి, ఆ ఉత్తరేణి మొక్కని పూర్వకాలం దేనికి యూజ్ చేసేవారు, ప్రతి ఇంట్లో ఉండేటట్టు ఈ ప్రచారాన్ని ఎందుకు మన ముందుకు తీసుకొచ్చారు? యూట్యూబ్లో ప్రతి ఒక్కరూ మన పెద్దలు, శాస్త్రవేత్తలు కానివ్వండి, లేదా పూజారులు కానివ్వండి, ఎవరైనా పంతులు, గురువుగారు ఎవరైనా సరే ఈ మొక్క గురించి ఫలానా రెమెడీస్ చెప్తే మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది, మీరు ఇంట్లోనే కూర్చొని డబ్బులు లక్షల లక్షలు సంపాదించవచ్చు అని ఒక భ్రమని ఎందుకు కలిగిస్తున్నారు? ఇందులో వాస్తవాలు ఎంత, అవాస్తవాలు ఎంత? నిజంగా ఇది ఆరోగ్యపరంగమైన మనకు లాభాన్ని పొందే మొక్కనా, లేదా ఇంట్లో తీసుకొచ్చి మన ఇంటి ఆవరణలో పెట్టేస్తే నిజంగా మనకు డబ్బులు ఏదన్నా ఏదైతే నరదిష్టి ద్వారానో లేదా ఇతర ఏదన్నా నర ఘోష ద్వారానో ఇతర దుష్ట శక్తుల ద్వారా మనకు వచ్చే డబ్బులు రాకుండా ఉండే వాటిని ఇది నిర్మూలించి మనకు వచ్చే వాటిని సక్రమంగా రప్పించే మొక్కన అనేసి ఈ వీడియోలో మీకు పూర్తి డీటెయిల్ అని చెప్తాను. యూట్యూబ్లో ఎవరు చెప్పని ఒక రహస్యాన్ని మీకు చెప్పబోతున్నానండి. వీడియో చివరి దాకా చూడండి. ఓకే, వీడియో అనేసి లెంత్ అనేది కావచ్చు, ఎందుకంటే ఇది అన్ని గుణాలు చెప్పవలసిన మొక్క కాబట్టి. ఓకేనా, మీరు యూట్యూబ్లో ఎంతో వీడియోలు చూసి ఉండొచ్చు, ఇందులో ఏముంది కొత్తగా అనేసి అనుకోకండి. మీరు ఈ వీడియో చివరి దాకా చూసినట్లయితే మీకు నిజంగా ఈ ఉత్తరేణి మొక్క మీద ఒక అభిప్రాయాన్ని మీకైతే ఏర్పడవచ్చు. అంటే మనం దీన్ని ఆరోగ్య ప్రయోజనానికి యూజ్ చేయాలా, లేదా ఇంటి సమస్యని అదేవిధంగా మనం లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందే విధానాన్ని మనం కొలవాలా అనేసి మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. మీరు యూట్యూబ్లో చూసిన ప్రతి ఒక్కరు ఒకరేమో విషసర్పాల గురించి తప్పించుకోవడానికి, విషసర్పాలు మన శరీరంలో ఉన్నప్పుడు అది ఆ సర్పం మన శరీరానికి కాటేసినప్పుడు అది విషం మన శరీరానికి పాకకుండా ఉండడానికి ఉత్తరేణి మొక్కని వాడమని కొంతమంది చెప్తారు. ఇది ఎంతో ఆరోగ్యాన్ని ప్రసాదించే మొక్క అని కొంతమంది చెప్తారు. పిప్పి పనికి ఇంకో రకాన్ని మొక్క అని చెప్తారు, లక్ష్మీదేవి కటాక్షానికి వాడే మొక్క అని చెప్తారండి. ఇవన్నీ చూసి ఉంటారు మీరు, కానీ అసలు దేనికి ఇది మన దీన్ని ఉపయోగించాలో అనేది ఎవరు చెప్పలేదు. ఒక్కొక్క కేటగిరీలో ఒక్కొక్క విధానాన్ని చెప్పబడింది, కానీ ఈ ఉత్తరేణి మొక్క ద్వారా అసలు ఏది దీని పరిష్కార మార్గం అనేది ఎవరు చెప్పలేదు. అందుకనే పురాతన కాలంలో ఈ మొక్కని ఏ దానికి ఉపయోగించారు, మరి ఎలా ప్రచారం ఎందుకు జరుగుతుంది అని కూడా మీకు అన్నీ తెలియజెప్తాను అన్నమాట. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక ఉత్తరేణి మొక్కని మనం చూసుకుందామండి. ఉత్తరేణి మొక్కని చూసుకున్న తర్వాత వాటి గురించి అన్ని విశేషాలు తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూడండి. మళ్ళీ చెప్తున్నాను, కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ అండి, సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం గండు ఉత్తరేణి మొక్క, అదేవిధంగా ఉత్తరేణి మొక్క చెట్టుని మనం తీసుకొని దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడ మనకు ఉత్తరేణి మొక్క అనేసి దొరికిందండి. ఇది ఉత్తరేణి అండి. మనం గుర్తుపట్టడానికి ఒక సింపుల్ ఇది ఉత్తరేణి. ఈ మొక్కను మనం తీసేసుకుందాం. ఇంకో ఇది ఉత్తరేణి చెట్టు. దీనికి మనం గుర్తుపట్టడానికి ఒక నిమిషం ఆగండి. ఇది కూడా ఉత్తరేణి. ఉత్తరేణి అంటే ఇలా ఉంటుందన్నమాట. దీన్ని గుర్తుపట్టడానికి మీకు ఇది కావాలనేసి నేను ఫస్ట్ పీకింది కూడా ఉత్తరేణి. ఇగో ఇది ఉత్తరేణి. ఉత్తరేణి గుర్తుపట్టాలంటే మీరు యూట్యూబ్లో చూసే ఉండాలి. ఇగో ఇది మొక్క ఇలా ఉంటుంది. దీనికి పైన ఏదో మనం నల్లి లెక్క చిన్న చిన్న కంకులు అనేది ఉండడం జరుగుద్ది. ఇది మన బట్టలకి వెంటనే పట్టుకుంటుందండి. దీన్ని మనం గుర్తుపట్టవచ్చు. ఇది రోడ్లు ఇరువైపులా దొరికే మొక్క. ఓకే, ఇగో ఇలా ఉంటుందన్నమాట. మీరు ఈ గండు ఉత్తరేణి పిలువబడే ఈ మొక్కని ప్రతి ఒక్కరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో తెచ్చుకుంటే డబ్బులు కురిపిస్తాయా అనే దాన్ని తెలుసుకుందాం. ఆ తర్వాత దీన్ని ఆరోగ్య ప్రయోజనాలకి దేనికి యూజ్ చేస్తారనేసి తెలుసుకుందాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి, పూర్వకాలం నుండి ఈ మొక్క ఒక ప్రత్యక్షంగా ఉంటుంది. అంటే దీనికి ఒక పేరు అనేసి ఉంటుందన్నమాట. అంటే మన శరీరంలో ఏ సమస్యలకైనా చాలా చక్కగా చెక్ పెట్టే ఈ మొక్క. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మొక్కని ఎలా యూజ్ చేసేవారు, పూర్వకాలం ప్రజలు ఎలా యూజ్ చేశారని తెలుసుకుందాం. దీని కంకులు ఉన్నాయి చూసారా, ఇగో ఈ దీని కాయలు. దీని కాయల్ని తీసుకొచ్చి నీళ్ళలో ఎండబెట్టుకుని దాని చూర్ణాన్ని చేసుకొని ప్రతి ఒక్కరూ గోరెచ్చని వాటర్లో కానీ లేదా పాలలో కానీ, అప్పుడు మేక పాలలో ఆవు పాలలో మాత్రమే తీసుకునేవాళ్ళు. అలా తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని నమ్మి మేకపాలు చెట్లు పొదల్లో అదేవిధంగా ఆకులు అలమలు తినే ఒక జంతువు కాబట్టి దాని నుంచి వచ్చిన పాలు ఆరోగ్యానికి మంచి లాభకరంగా ఉంటుందనేసి భావించి మేకపాలు బాగా తాగేవారు పూర్వకాలం ప్రజలు. ఆ మేకపాలు తాగడంలో ఆరోగ్యంలో ఎముకలు అదేవిధంగా మంచి దృఢాన్ని ప్రసాదించే మేకపాలు. అందులో ఏదైతే ఈ ఉత్తరేణి ఈ గింజల పొడిని వేసుకుని మనం గనక తాగినట్లయితే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి అనేసి పూర్వకాలం ప్రజలు కంపల్సరిగా దీన్ని యూజ్ చేసేవారు. అదేవిధంగా దీని ఆకుల్ని కూడా ఆ బచ్చల కూర, ఆకుల కూర, తోటకూర ఎలా అయితే వండుకుంటామో, పాలకూర ఎలా అయితే వండుకున్నామో ఆ విధంగా వండుకొని తిన్నా మనం ఏదైతే ఆరోగ్యానికి ప్రసాదించే కొన్ని అద్భుతమైన గుణాలు ఉన్నాయి అన్నీ ఉంటాయనేసి ప్రజలు నమ్మి చేసేవారు. నమ్మడమే కాదండి, ఇది ప్రత్యక్షంగా ఆ కాలంలో నిరూపించింది. ఇలా ఎంత యూజ్ చేస్తే అంత ఆరోగ్యాన్ని ప్రసాదించే మొక్క కాబట్టి ఇప్పటిదాకా కూడా ఇది భవిష్యత్తులో ముందు ముందు తరాలకు కూడా అందరికీ ఉపయోగపడాలని తెలియజెప్పే మొక్క. అందుకనే దీన్ని ప్రతి ఒక్కరూ దీని గురించి గొప్పగా చెప్పుకుంటారు. ఇప్పుడు మనం దీని వేర్లు తీసుకుందాం. దీని వేర్లతో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పటి ప్రజలు ఏం చేసేవారంటేనండి, ఇప్పుడైతే మనకు అన్నీ అందుబాటులో ఉంటాయి. ఏదన్నా మనం నడిచి వెళ్ళే కార్యక్రమం లేదు, అదేవిధంగా ఏదైనా పని చేసే కార్యక్రమం లేదండి, అంతా యంత్రాంగాలు వచ్చాయి. అదేవిధంగా మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే బైకులు, అదేవిధంగా కార్లు, అన్ని సైకిళ్ళు అప్పుడు ఇప్పుడు కాలంలో అందుబాటులో ఉన్నాయి. అప్పుడైతే నడిచి వెళ్ళేవారు. మరి నడిచి వెళ్ళేటప్పుడు కూడా మనకి ఇప్పుడైతే అద్భుతమైన రోడ్లు, రహదారులు ఉన్నాయి. కానీ అప్పుడు చిన్న ఒక మన కాళ్ళకి పట్టేంత రోడ్డు మార్గం మాత్రమే ఉండే, అంటే బాట మాత్రమే ఉండేది. అందులోంచి నడుచుకుంటూ దాదాపు ఒక 2-3 కిలోమీటర్లు దూరంలో వెళ్ళాలి, పొలాల దగ్గర, చేల దగ్గర. మరి అవి ఎలా ఉంటాయంటే ఇలా చెట్లతో కొమ్మలతో నిండి ఉంటాయి. అటువంటి సమయంలో ఆ పక్కన పాములు, విషపూరితమైన పాములు కానీ లేదా ఏదైనా పురుగు పుట్టి అయితే కంపల్సరీగా ఉండేది. అది ప్రజలు మనం గమనించే మార్గం లేదు కాబట్టి కంపల్సరీగా వెళ్ళాలి కాబట్టి వాటి నుంచి రక్షణ పొందడానికి ఎలా అనేసి ఆలోచించి అప్పటి కాలం ప్రజలు ఏం చేసేవారంటే ఈ ఉత్తరేణి ఏదైతే దీని వేర్లు ఉంటాయో దీన్ని పళ్ళ పుల్లలు లేక ఇప్పుడు మనం ఏప పుల్లలు ఎలా అయితే యూజ్ చేసేవారో అలా యూజ్ చేసి దాన్ని ఏదైతే ఇష సర్పాల నుంచి కాటేసినా వెంటనే మన శరీరానికి ఎక్కకుండా మనకు నిర్మూలించే ఈ ఉత్తరేణి వేర్ల ఇది. సో ఆ విధంగా చేసేవారు, పండ్ల పుల్లల లెక్క చేసేవారు. అదేవిధంగా దీని వేర్లు మన చాక్లెట్లు అదేవిధంగా ఎలా మనం సప్పరిస్తామో ఆ విధంగా నోట్లో పెట్టుకొని సప్పరించేవారు. అలా సప్పరించడం ద్వారా ఈ ఉత్తరేణి మొక్క ఏదైతే ఉందో విషసర్పాల నుంచి కాపాడుకునే ప్రయత్నం చేసేవారు. పొరపాటున కాటేసిన మనిషికి విషం అనేది త్వరగా ఎక్కకపోయేది. ఓకేనా? ఇది చాలామంది ఈ ఒక్కటే మొక్క గురించి అన్ని లాభాలు ఉంటాయి. ఏదైతే ఈ మొక్క కాయలు గింజలు ఏదైతే ఉన్నాయో అవి కూడా అద్భుతంగా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. ఈ వేర్లు అనేసి చాలా చాలా ఇంపార్టెంట్. విషసర్పాల నుంచి కాపాడడానికి నమ్మేవారు. అన్ని విధాలుగా పనికొచ్చే మొక్క కాబట్టి ఇది అందరి ప్రజలకు తెలియాలి, అంటే రాబోయే తరాలకు కూడా తెలియాలని చెప్పి మరి దీన్ని మనం వాడాలి, ఇలా చేయాలని చెప్తే ఎవరు యూజ్ చేయరని చెప్పేసి అప్పటి ప్రజలు ఏం ఆలోచించేవారంటే అప్పటి అంటే ముందు ముందు తరాలు కూడా సుఖంగా ఉండాలని ఆలోచించి ఈ మొక్కని ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండాలి. ఇప్పుడు పొరపాటున ఏదైనా ఇససర్పాలు కాటేసింది అనుకోండి, మనం వెంటనే ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది అని వెతికి తీసుకొచ్చే లోపు మనిషికి ప్రమాదం జరగవచ్చు అని అనుకొని ఈ మొక్కని ప్రతి ఒక్కరూ ఇంట్లో పెంచుకోవాలనే ఒక ఉద్దేశంలో ఉండి వాళ్ళు ఏం చెప్పేవారంటే, దీన్ని ప్రజలు ఎలా నమ్మారు, ఇలా ప్రతి ఒక్కరూ ఇంట్లో పెంచుకోవాలంటే పెంచుకోరు కాబట్టి దీని ద్వారా అధిక లాభాలు, ఆరోగ్య సమస్యలు, ఓకేనా, ఏదైతే గృహశాంతి, ఆరోగ్య, లక్ష్మీ కటాక్షం కంపల్సరీగా ఉంటుందని చెబితే ఈ పాయింట్తోని క్యాచ్ చేసుకొని ప్రతి ఒక్కరూ ఇంట్లో పెంచుకునే విధానాన్ని ప్రారంభిస్తారనుకొని అప్పటి ఆ కాలం నుంచి ఈ కాలం వరకు ఈ మొక్కని ఇంట్లో పెంచుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, డబ్బులు బాగా కురిపిస్తాయి అనే ఒక ఉద్దేశంలో దీన్ని వేశారన్నమాట. ఓకేనా, ఇది వాస్తవం నుండి మీరు ఎవరైనా మీరు పురాతన కాలం ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఇప్పుడు ఇదే అదునుగా క్యాచ్ చేసుకొని పెద్ద పెద్ద ఏదైతే మన శాస్త్రవేత్తలు ఉన్నారో, అంటే శాస్త్రవేత్తలు అంటే ఏదో ప్రయోగాలు చేసేవాళ్ళు కాదండి, ఇది జ్యోతిష్యం చెప్పేవాళ్ళు శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో దీన్ని బాగా క్యాచ్ చేసుకొని తూర్పు వైపున తిరగండి, లేదా ఫలానా రోజు తీసుకురండి, లేదా ఫలానా టైంకి తీసుకురండి, ఇలా తీసుకొచ్చి ఈ మొక్కని కాల్చండి, దీన్ని గింజలు కాల్చి బూడిద చేసుకొని మీరు ఇంట్లో చల్లండి, లేదా మీరు నోట్లో వేసుకోండి అని ప్రతి ఒక్కరూ ఒక్కొక్క విధానాన్ని ప్రసాదిస్తున్నారు. ఇవన్నీ కాదండి, ఇప్పటికి కూడా మీరు ఏదైతే ఉత్తరేణు మీరు ఈ గింజలు ఆకులు ఏది తినకుండా సరే దీని వేర్లతో పళ్ళ పుల్లల్ని మీరు వేసుకుంటే ఈ బ్రష్లు ఈ టూత్ పేస్ట్లు అన్నీ పక్కన పెట్టేస్తే ఎప్పుడైనా పొరపాటున కూడా మీకు విషసర్పాలు కానీ విష పురుగులు కానీ ఏదైనా మీకు కాటేస్తే మీ శరీరం పాడవకుండా ఉంటుంది, మీ శరీరం డ్యామేజ్ కాకుండా ఉంటుందండి. ఓకేనా, ఇది ఒక్కటే కాదండి, ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉంటాయి, ఎన్నో లాభాలు ఉంటాయండి. మామూలుగా లాభాలు అయితే ఉండవు. A to Z ప్రసాదించే ఆరోగ్యాన్ని ప్రసాదించే మొక్క ఉత్తరేణి మొక్క. ఓకేనా, దీని గురించి ప్రతి ఒక్కరండి ఏదో రకంగా దీని ద్వారా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, డబ్బులు బాగా కురిపిస్తాయి ఇలా చెప్పడం మీరు నమ్మకండి. ఎందుకంటే ఈ చెట్టు ద్వారా లక్ష్మీదేవి కానీ డబ్బులు ఇంట్లో కూర్చొని వచ్చేది ఉంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడు మన కొబ్బరి తోట, మామిడి తోట, నిమ్మ తోట, ఓకేనా, ఎలా అయితే పెంచుకుంటారో ప్రతి ఒక్కరూ ఈ చెట్టుని పెంచుకొని డిమాండ్ అయితే చాలా పెరిగేది. ఇలా రోడ్లెమ్మటి పుట్టలెమ్మటి తిరిగే ఉండే మొక్కలు కావు. ఓకేనా, మీరు ఒక్కటి గ్రహించుకోవాలి. ఏదన్నా మనకు తమలపాకులు మనకు ఎంత ప్రయోగాన్ని ఇస్తాయో ఆ తమలపాకుని ఇప్పుడు ఒక మార్కెట్ లెక్క తయారు చేసుకున్నారు. ఓకేనా, దీన్ని కూడా ఆ విధంగా తయారు చేసుకునే వాళ్ళు కాబట్టి సో దీన్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తడం జరుగుతుంది. అన్నీ నమ్మకండి, ఆరోగ్య ప్రయోజనాలకు మాత్రమే నమ్మండి. అద్భుతమైన పరిష్కారాలు అయితే మీకు జరుగుద్ది. ఈ కాలం ప్రజలు కూడా తినొచ్చండి. వీటి గురించి తెలుసుకొని, ఉత్తరేణి చెట్టు గురించి తెలుసుకొని మీరు కూడా అద్భుతంగా అయితే మీరు యూజ్ చేయొచ్చు. అన్ని విధాలా పనికొస్తాయండి. ఓకేనా? అన్ని సమస్యలకు పనికొస్తాయి ఈ ఉత్తరేణి చెట్టు. అంతేగాని దీని ద్వారా లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందనేసి అవాస్తవం అండి. దీని గురించి ఇంకా పూర్వకాలంలో ఇంద్రుడు అదేవిధంగా కొంతమంది దేవతలు ఉన్నారు కదా, వాటి కథల్ని కూడా జోడించి ఈ మొక్క ఉపయోగాలు అయితే తెలియజెప్తున్నారు. కానీ ఆరోగ్యాన్ని ఎలా ప్రసాదించుతో చెప్పట్లేరండి. ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుంటే లక్ష్మీదేవి కురుస్తుందని ఒకటి మాత్రమే చెప్తున్నారు. అన్నీ నమ్మకండి. డబ్బులు దాని ద్వారా అవి మాత్రమే వస్తాయి, మనం కష్టపడితే మాత్రమే వస్తాయండి. ఊరికనే ఎవరికి రావు డబ్బులు. ఓకేనా? ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉంటాయి ఉత్తరేణి చెట్టు ద్వారా. ఓకేనా ఫ్రెండ్? ఇది వాస్తవం, పూర్వకాలం ప్రజలు చెప్పింది. అంతేగాని డబ్బుల గురించో దేని గురించో ఇది కాదు. ఇప్పుడు దాకా ఎవరైతే చూశారో ఓపికతోని మన వీడియోని, కొత్త వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకొక 10 మంది మిత్రులు తెలుసుకుంటారు ఈ వాస్తవాన్ని. Okay, bye friends.